ఈరోజు పాలేరు నియోజకవర్గంలోని హై స్కూల్సు, అదే రకంగా రెసిడెన్షియల్ స్కూల్స్కు సంబంధించిన రివ్యూ హెడ్ మాస్టర్సు, ఉన్నత అధికారులతో సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఆనాటి ప్రభుత్వం కొత్త రాష్ట్రంలో విద్యకి అద్భుతంగా మేము చేశాం, వందలాదిగా రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాం, విద్య సెక్టార్లో దేశంలో ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చామని ఆనాటి ప్రభుత్వం చెప్పిన మాట వాస్తవం. కానీ గ్రౌండ్లోకి రియల్గా చూస్తే మేడిపండులా ఉంది తప్ప ఫలితాలు కనిపించటంలే. మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని తెలంగాణ ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో గడిచిన 8 నెలలలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం విద్యకి వైద్యానికి పెద్దపీట వేసి విద్య విషయంలో అమ్మ ఆదర్శ పాఠశాలలు అనే కాన్సెప్ట్తో సుమారు 657 కోట్లు అన్ని స్కూల్సు మౌలిక వసతుల కోసం కేటాయించి వాటిని మాటలతో కాకుండా చేతలతో స్కూల్స్ డెవలప్ చేసిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, గడిచిన 12-13 సంవత్సరాల నుంచి ఏదైతే ఉపాధ్యాయులు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్సు, ఇతరత్ర ఇతరత్ర విషయాలలో వారి వ్యక్తిగతమైన సమస్యల విషయాలలో ఆనాటి ప్రభుత్వం శ్రద్ధ చూపించలే. కొత్తగా వచ్చిన ఈ ఇందిరమ్మ రాజ్యంలో సుమారు 29,000 మంది ఉపాధ్యాయుల్ని, అది ప్రమోషన్లు కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు, ఇతరత్ర ఇతరత్ర గతంలో పేరుకుపోయిన ఉన్న సమస్యలు అన్నిటినీ ఈ ఇందిరమ్మ రాజ్యంలో వాటిని పరిష్కరించుకోవటమే కాకుండా ప్రత్యేకమైన శ్రద్ధ విద్యార్థుల పట్ల కూడా ఈ ప్రభుత్వం చూపిస్తుంది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో గత ప్రభుత్వంలో ఏదైతే మిస్ అయ్యారో ఈ చిన్నారి బాలబాలికలు, అది 7th class నుంచి గ్రాడ్యుయేషన్ వరకు చదువుకునే ఈ భావి భారత పౌరులు డ్రగ్స్ అనే ఒక భయంకరమైన భూతంతో, ఆ భూతములో ఇరుక్కొని అనేక కుటుంబాలు, చిన్నారి బాలబాలికల